Nellore జిల్లా సంగం జెడ్పీ హైస్కూల్లో స్కూల్ మేనేజ్‌మెంట్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ను విడుదల చేసినట్లు పాఠశాల హెడ్మాస్టర్ బుజ్జయ్య తెలిపారు. ఐదో తేదీ వరకు ఓటర్ల జాబితాపై అభ్యంతరాలు ఉంటే చెప్పవచ్చునని, అనంతరం ఓటర్ల తుది జాబితా విడుదల చేస్తామని పేర్కొన్నారు. అనంతరం ఎనిమిదవ తేదీ ఎన్నికలు జరుగుతాయని తెలిపారు. ప్రతి తరగతికి ముగ్గురు సభ్యులు చొప్పున ఐదు తరగతులకు పదిహేను మంది ఎస్ఎంసీ సభ్యులు ఎన్నికవుతారని అన్నారు. పదిహేను మంది సభ్యులు చైర్మన్, వైస్ చైర్మన్లను ఎన్నుకుంటారని స్పష్టం చేశారు.
మరి రాష్ట్ర ప్రభుత్వము పాఠశాల యాజమాన్య కమిటీ పునర్వ్యవస్థీకరణకు సంబంధించి జీవో ఈ మధ్యనే విడుదల చేసింది. దానికి సంబంధించి ఈ నెల ఒకటో తారీఖునే ఈ ఎస్ఎంసి ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషను విడుదల చేయడం జరిగింది. ఆ ఉత్తర్వుల మేరకు మన పాఠశాలలో కూడా ఒకటో తారీఖు ఉదయం పది గంటలకి పాఠశాల యాజమాన్య కమిటీ ఎలక్షన్ సంబంధించినటువంటి ఉత్తర్వులు నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది. అదే రోజు మధ్యాహ్నం రెండు గంటలకు కూడా పాఠశాలలో చదువుతున్నటువంటి అందరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులే ఓటర్లు అవుతారు. వాళ్ళ లిస్టు కూడా పబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ లిస్టు ప్రకారము ఐదో తారీఖు వరకు ఈ లిస్టు పరిశీలించుకొని వారందరూ కూడా ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేసినచో ఫైనల్ లిస్టు ఆ రోజు మధ్యాహ్నం నుంచి ఐదు నాలుగు గంటల లోపల ఐదో తారీఖు పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఆ ఎలక్షన్ సంబంధించి ఈ నెల ఎనిమిదో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఒంటి గంట ప్రక్రియ పూర్తయిన తర్వాత మూడు గంటల లోపల చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ తదుపరి మొదటి సమావేశము నిర్వహించడం జరుగుతుంది. మన ఆరు నుండి పది వరకు మాత్రమే ఈ ఐదు క్లాసులు ఈ పాఠశాలలు ఉన్నాయి కాబట్టి తరగతికి వచ్చి ముగ్గురు చొప్పున ఐదు తరగతులు ఐదు మూడు పదిహేను మంది ఎస్ఎంసీ సభ్యులుగా ఉంటారు. ఈ ఎన్నుకున్న తర్వాత పదిహేను మందిని వీళ్ళల్లో ఒకరిని చైర్మన్గా మరొకరిని వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ పదిహేను మంది కలిసి వీళ్ళలో ఒకరు మేల్ ఉంటారు, ఒకరు ఫీమేల్గా ఉండవలసి ఉంటుంది ఇక్కడ జెండర్ పరంగా. ఈ విధంగా ఒకరు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ నుంచి ఒకరు ఉంటారు, ఓపెన్ కేటగిరీ నుంచి ఒకరు ఉంటారు. ప్రెసిడెంట్ ఒకవేళ vice chairman S C, S T, B C minority అయితే జనరల్లో చైర్మన్ ఇట్లా ఈ విధంగా ఉంటారు. వాళ్ళలో ఒకరు మేలు, ఒకరు ఫీమేల్గా ఉండవలసినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.